హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చేసాను. ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే కాసేపు అట్లా కూర్చొని రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. రెస్ట్ తీసుకున్న తర్వాత అబ్బా నా వల్ల కావట్లేదులే అనిపిస్తుంది, రేపు పొద్దున్న చేసుకుందాంలే అనిపిస్తుంది కొన్ని పనులు. మళ్ళీ రేపు పొద్దున ఏమనిపిస్తుంది కదా, సాయంత్రం వచ్చాక చేసుకోవచ్చు కదా పనులన్నీ అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది రోజు పెండింగ్ పెట్టేసినాం అనుకోండి, ఇంకా అయ్య బాబోయ్ మనశ్శాంతి ఉండదు కదా. ఎప్పుడైతే ఈ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళు ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే పెండింగ్ పెట్టేస్తామో వర్క్స్ అన్నీ మనకే చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం ఓపిక చేసుకొని ఏం చేయాలంటే వెంట వెంటనే ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవడానికి ట్రై చేయాలి. పెండింగ్ పెట్టేసామనుకోండి ఇంకా లేజినెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అండ్ మన యొక్క బాడీ కూడా దానికి అలవాటు పడుతుంది కదా ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి, ఇది వింటర్ సీజన్ కదా, డే ఏమో షార్ట్ ఉంటుంది, నైట్ ఏమో ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి డే షార్ట్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంకా పెండింగ్ పడిపోతూ ఉంటాయి. అందుకని పెండింగ్ చేయకండి, ఎప్పటి పనులు అప్పుడే క్లీన్గా చేసేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, నేను ఒకటి రెండు రోజులు పని పెండింగ్ పెట్టేశాను అనుకోండి. మాకు ఇదిగో ఇంటి చుట్టూ అంటే మీరు ప్రతిరోజు మన వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, ఎన్ని తీగలు ఉంటాయో బట్టలు హ్యాంగింగ్ చేసుకోవడానికి. అయినా కూడా నాకు ఆ ప్లేస్ సరిపోక ఏం చేశాను తెలుసా, గోడల మీద వేసాను, మా చెల్లి వాళ్ళ వెహికల్ పైన వేశాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా ఒక్క పని పెండింగ్ పెట్టేస్తే ఆ రోజు పని అండ్ రేపటి పని రెండు కలిసి ఎంత ఇబ్బంది అవుతాయి చెప్పండి. ఒకప్పుడు చాలా హెల్తీగా ఉన్నప్పుడు, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు ఎన్ని పనులైనా చేసుకునేటువంటి వాళ్ళం. ఇంకొకటి మీకు చెప్పనా, నా పెళ్ళైనప్పుడైతే నేను ఎన్ని పనులు చేసుకునేదాన్నో. మార్నింగ్ అంటే పనులు అంత ఎక్కువగా లేకపోయినా కూడా అదేదో అదేదో టెన్షన్, అందరికంటే మనం బిఫోర్ ఉండాలి అనేటువంటి ఆ ఉత్సాహంతో three o'clock three ఓ క్లాక్కి లేచి మా ఇంటి పక్కన వాళ్ళకి చాలా గేదెలు, ఆవులు, ఎద్దులు ఉంటాయన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పేడ తీసుకొచ్చి మా వాకిట్లో ఐదారు బకెట్ల కల్లాపి పడుతుంది. ఆ కల్లాపి వేసి అది డ్రై అయిన తర్వాత, పచ్చిగా ఉన్నప్పుడే ముగ్గేస్తే వైట్గా కనబడదు కదా, అది డ్రై అయ్యే వరకు గిన్నెలు కడగడము, వంట చేసుకోవడము ఇలాంటివి చేసేదాన్ని. ఆ తర్వాత మళ్ళొచ్చి ముగ్గేసేదాన్ని. ఎర్రమట్టితోని, ఎర్రచందనం ఉంటుంది కదా, ఎర్రచందనం అనొద్దు దాన్ని, ఎర్రమట్టే, ఎర్రమట్టితోని చక్కగా అరుగులెమ్మటి గీతలు గీసి చక్కగా ముగ్గులు వేసి తెల్లారేసరికి పూజ కంప్లీట్ చేసుకునేదాన్ని అనమాట. మాది పల్లెటూరు కదా, చాలా పెద్ద వాకిలు ఉండేది. కల్లాపు చల్లడం, ముగ్గు పెట్టడం, ఎన్ని పనులు చేసుకునేదాన్నో తెలుసా. అండ్ ఇంకొకటి, నేను పొద్దున్నే లేస్తే, అసలు మాది పల్లెటూరు అన్నప్పుడు అందరూ పొద్దున్నే లేస్తారు కదా, అంటే వాళ్ళకంటే కూడా ముందుగా లేసేటువంటి లేసేదాన్ని అనమాట నేను. చూడండి ఫ్రెండ్స్, మరి అంత పొద్దున లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని తెల్లారేసరికి పూజ చేసుకొని, మా స్కూలు ఏ టైంకి తెలుసా, నైన్ థర్టీకి ప్రేయర్ అయినా నైన్ వరకు, నైన్ ఫిఫ్టీన్ వరకు నేను స్కూల్లో ఉండేదాన్ని. మా సార్కి కూడా ప్రతి ఒక్క పని అంటే బ్రష్ మీద పేస్ట్ పెట్టి కూడా ఇచ్చేదాన్ని అనమాట. అన్ని పనులు చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు వల్ల కాదు అస్సలు. అంటే ఒకప్పుడు కాస్త లేట్గా పడుకున్నా కూడా మార్నింగ్ అంత ఎఫెక్ట్ పడేది కాదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే థర్టీ ఫైవ్ ప్లస్ అవుతుందో
థర్టీ ఫైవ్ ప్లస్ అవుతుందో మనము ఆడవాళ్ళము చాలా కేర్ తీసుకోవాలి. మనకు చాలా పనులు ఉంటాయి కరెక్టే, కానీ ఎన్ని పనులున్నా కొంచెము ఆ పనులలో అందరినీ భాగస్వాములను చేయాలి. ఎవరిని అందరినంటే ఊరోళ్ళందరూ మనకు వచ్చి చేస్తారా ఏంటి? చెయ్యరు. కానీ ఒక్కసారిగా అంటే మన అలవాట్లే అవి అండి, మన అలవాట్లే అవి, మన అలవాట్లే మనకి ముప్పు తీసుకొస్తాయి. ఏంటంటే మనకు ప్రేమలు చాలా ఎక్కువ. మన హస్బెండ్కి కానీ మన చిల్డ్రన్కి కానీ వాళ్ళు పనులు చేసినా కూడా అయ్యా నీకేం వచ్చులే, నీకు తెలియదులే, నేను చేస్తానులే అని చెప్తూ ఉంటాం. కానీ అది మనకి ఓపిక ఉన్నప్పుడు, యంగ్ అండ్ ఎనర్జెటెడ్ అని చెప్పాను కదా, అప్పుడు ఓకే, అప్పుడు సబబుగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఉండదు కదా. అందుకే ఏం చేయాలి, మన హస్బెండ్కి కానీ మన చిల్డ్రన్కి కానీ ఆ పనులని షేర్ చేయాలి. వాళ్ళు ఏమంటారు తెలుసా, నువ్వు ఇన్ని రోజుల్లాగా లేవు, నువ్వు మారిపోయావు, ఇన్ని రోజులు నువ్వే చేసేదానివి కదా, ఇప్పుడు మాకెందుకు షేర్ చేస్తున్నావు పనులన్నీ అంటారు. అర్థమయ్యేలాగా చెప్పండి, నేను మారిపోవడం కాదు, ఎస్ మారిపోయాం, అప్పుడున్నటువంటి ఎనర్జీ ఇప్పుడు లేదు. అందుకని మీరేం చేయండి, ఏ చిల్డ్రన్ మీరు ఈ చిన్న చిన్న పనులు మీరు షేర్ చేసుకోండి, వాళ్ళకి షేర్ చేయండి. ఈ పనులు మీరు చేయాలి, మీరే చేయాలి ప్రతిరోజు. ఇంకా మీ హస్బెండ్ ఉన్నారు కదా, మారిపోవడం కాదండి, అప్పుడు ఓపిక ఉంది నేను చేసి పెట్టాను, ఇప్పుడు ఓపిక లేదు నేను చేసి పెట్టలేను అని చెప్పేసి అర్థమయ్యేలాగా చెప్పండి. మీరు ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ ఉంటాయి. థర్టీ ఫైవ్ ప్లస్ అయ్యాక ఉమెన్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలనేటువంటివి చాలా వీడియోస్ ఉన్నాయి. ఇదిగోండి ఇది పరిస్థితి. అప్పుడు నేను లేట్గా నిద్రపోయినా, అర్లీ మార్నింగ్ లేసినా నాకు డే మొత్తము అంత పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండేది కాదు. కానీ ఇప్పుడు మీరు టైంకి రావాలి, టైంకి చెప్పింది చెయ్యాలి. అలా నేను టైంకి నిద్రపోతేనే నా ఆరోగ్యం బాగుంటుంది. నీ ఆరోగ్యం ఎవడికి కావాలి అని ఎవరైనా మాట్లాడింది అనుకోండి, అర్థమయ్యేలాగా చెప్పండి. అసలు తెలిసిన వాళ్ళైతే నీ ఆరోగ్యం ఎవరికి కావాలి అని అనరు. ఎస్, ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఇల్లు చాలా బాగుంటుంది అని తెలిసిన వాళ్ళైతే అనరు. ప్లీజ్ ఎవరైతే ఈ వీడియో బ్రదర్స్ చూస్తున్నారో మీరు కాస్త మీ ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి మీరు కాస్తంత విశ్రాంతిని ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, thanks for watching అండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూసారో ప్లీజ్ సపోర్ట్ చేయండి మీ లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రిప్షన్తోని. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు తప్పకుండా లైక్ చేస్తారు, కమెంట్ చేస్తారు, షేర్ చేస్తారు. నేనేమైనా తప్పుగా మాట్లాడినట్టయితే పర్లేదు, మీరు కమెంట్ చేయొచ్చు, ఎందుకంటే నేను కరెక్షన్ చేసుకుంటాను. Thanks for watching అండి. Bye bye. I'm your Sujatha.